ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఫస్ట్ జిల్లా స్థాయిలో స్టార్ట్ చేయడం జరిగింది. దాని నుంచి నియోజకవర్గాల పరిధిలో చేయడం జరిగింది. ఆ తర్వాత నియోజకవర్గంలో 5 మండలాల్లో ప్రతి గ్రామం మండలంలో చేసుకోవడం జరిగింది. మండల హెడ్ క్వార్టర్లో అయిపోయిన తర్వాత ప్రతి గ్రామం తిరిగి మన కార్యకర్తలకి, మన నాయకులకి, మన పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఈ మేనిఫెస్టోకి సంబంధించి గతంలో మనం ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి, మనం ఇచ్చిన మేనిఫెస్టో ఎంతవరకు అమలు చేశాము, ఈరోజు అడ్డగోలుతనంగా చెప్పి మేనిఫెస్టో ప్రకటించి అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ఆయన ఏమాత్రం అమలు చేశాడు అనే దానికోసం ఇది మనం జరుపుకోవడం జరిగే భాగంలో ఈరోజు అన్నారం గ్రామంలో మనం ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అందరూ సహకరించి పెద్ద ఎత్తుగా వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న ప్రతి వ్యక్తిని కూడా ఇబ్బంది పెడతారన్నారు ప్రతి విషయంలో కూడా. కాకపోతే మన ఏరియాలో అది చాలా తక్కువ, కొన్ని ఏరియాలో అయితే చాలా బాధ పెడుతున్నారు. ఇలాంటి రాజకీయం అనేది కరెక్ట్ అయిన రాజకీయం కాదు అసలు. మరి చంద్రబాబు నాయుడు గారికి తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో మనకు అర్థం కాని విషయం అది. కాబట్టి ఇలాంటి రాజకీయం కాకుండా మంచి రాజకీయం అందరికీ, ప్రజలందరికీ పార్టీ ఉన్నప్పుడే ఆ ఎలక్షన్ అప్పుడే ఉండాలి తప్పితే ఆ తర్వాత కక్షలు కార్పణ్యాలతో రాజకీయం అనేది చేయకూడదు. రాజకీయం అనేది భగవంతుడు ఇచ్చింది ఒక సేవా కార్యక్రమం అనుకుని రాజకీయాన్ని చేయాలి కానీ ఇలాంటి కక్షా కార్పణ్యాలతో రాజకీయాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం అని నేను బాధపడుతూ ఇంతటితో సంబంధిస్తున్నాను.
మరి
బాబాయ్.
ఆయన ఆయన ఉన్నాడు చూడు, మన ఎమ్మెల్యే
6 నెలల నుంచి వచ్చినాడుగా.
అవునులే, బలసాని గారు.
బలసాని కిరణ్ గారు. ఆ రోజు వచ్చిన రోజు పాపం కుర్చీలో ఎక్కించుకొని వచ్చాం. ఆడికి ఒకరికే వచ్చింది అనుకుంటా ఆ రోజు తీసుకొచ్చిన రోజు. శ్యామ శ్యామ
ఈ పెండింగ్ ఉన్నాయన్నీ ఒకసారి చూసి మాట్లాడి చేద్దాం.
ఒకటే వచ్చింది పాపం.
సరే సరే మాట్లాడదాంలే.
మనం చాలా చాలా హ్యాపీ కుటుంబం అసలు మాకు.
ఇట్లా పడుకోండి.
ఏమా ఫోటో.
కూర్చోండి.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చి ఇప్పుడు జరిగి 13 నెలలైంది. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకాన్ని సరిగా అమలుపరచకుండా రావడంతో పెన్షన్ మాత్రం ఇచ్చడం జరిగింది. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి పోరాటాలు, కార్యకర్తల పోరాటాల వల్ల మొన్న ఈ మధ్యనే మరి అమ్మకు ఒడి పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి మార్చి 13,000 కాడికి వేయటం జరిగింది. కొంతమందికి 8,000 వేశారు, కొంతమందికి 9,000 వేశారు, అరకొరగా 6,000 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో తూతూ మంత్రంగా ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పి వాళ్ళు అనిపించారు. సూపర్ 6లో ఇంకా 4 పథకాలు ఇంపార్టెంట్ పథకాలు ఉన్నాయి. ఆ పథకాల జోలికి పోవట్లేదు. ఎప్పుడు అమలు పరుస్తారో వాళ్ళకే తెలియదు. మరి సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఉన్న వాళ్ళందరి దగ్గరికి పోయి మీరు ఒక 10 మందిని దత్తత తీసుకోండి, మీరు ఒక 10 మందిని దత్తత తీసుకొని అడుగుతున్నాడు. అది సంపద సృష్టి అలా ఇద్దో మరి నాకైతే అర్థం కాలేదు. మరి ఈ విధంగా ఏదో రకరకాలుగా మేనేజ్ చేసుకుంటూ గవర్నమెంట్ని వస్తున్నారు. ఈ పథకాలు మరి ఏమవుతాయో తెలియదు మనకి. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 జనానికి నమ్మకం కలిగించినాయి కాబట్టి అధికారంలోకి తెచ్చారని చెప్పి నమ్మటం జరిగింది అందరూ. మరి ఆ సూపర్ 6లో పథకాలు అమలు పరచట్లేదు కాబట్టి మనం, మన నాయకుడు, మన కార్యకర్తలు అందరూ కలిసి ఆ పథకాల మీద ఒత్తిడి తీసుకొస్తే కనీసం కొన్ని పథకాలన్న వాటిలో అమలు పరిస్తే పేద బడుగు బలహీన వర్గాలకు ఆ పథకాలు ఉపయోగపడతాయి మన ద్వారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోకి తీసుకుని వెళ్ళి కార్యకర్తలకు ఉత్తేజపరిచి మరి ఒత్తిడి తీసుకురావాలి గవర్నమెంట్ మీద అని చెప్పి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మరి అన్నవరం గ్రామంలో మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి అందరూ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకొని ఆ సూపర్ 6 ఆ పథకాలు ఏంటో అర్థం చేసుకొని ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి మరి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా హామీలు ఇచ్చాడు, ఫలానా అమలు కాలేదు కాబట్టి మనందరం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ పథకాలు అమలయ్యేటట్టుగా చూస్తే మనం సగం విజయం సాధించినట్టు లెక్క. మనం ఓడిపోయినప్పటికి కూడా ప్రజల కనుక పథకాలు అందేటట్టు చేయగలిగామా, అది ఎవరిచ్చినా సరే విజయం సాధించినట్టు లెక్క. మన ద్వారా జన ఒత్తిడి వల్ల జనానికి వస్తాయి కాబట్టి మనం విజయం సాధించినట్టు లెక్క. మరి ఇంకా 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. ఈ ఒత్తిళ్ళన్నీ పోయి, ఈ ఇబ్బందులన్నీ పోయి పేద బడుగు బలహీన వర్గాలు మొత్తం బాగా బ్రహ్మాండంగా హాయిగా కాళ్ళ మీద కాలేసుకుని స్వేచ్ఛగా ఆనందంగా బ్రతకాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. 2029లో మనందరం కృషి చేసి 4 సంవత్సరాలు కష్టపడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి గుర్తించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సర్పంచ్ గారు 2 మాటలు మాట్లాడతారు. దానం గారు 2 నిమిషాలు.